గ్రహణం ముందు వస్తున్నటువంటి శనివారం రోజున ఎవరైతే శనీశ్వరునికి ఈ విధంగా దీపారాధన చేస్తారో వారికి ఉన్నటువంటి ఎన్నో కష్టాల నుంచి విముక్తి పొందుతారో. అలాగే శనీశ్వరుని యొక్క అనుకూలమైనటువంటి ఫలితాన్ని, అనుకూలమైనటువంటి ప్రభావాన్ని చూస్తారు. అందుకే గ్రహణం ముందు వస్తున్నటువంటి ఈ శనివారం రోజున ముఖ్యంగా శనీశ్వరునికి ఇప్పుడు చెప్పబోయే విధంగా దీపారాధన చేయండి. శనీశ్వరుడు మన దశ మన గ్రహస్థితిలో ఉన్నాడు. ఇంకా శని దశ మనకు నడుస్తుంది అంటే అదొక చెడ్డ కాలంగా, అదొక కష్టకాలంగా చాలామంది భావిస్తూ ఉంటారు. అయితే శనీశ్వరుడు మనకు ఎన్ని కష్టాలను ఇంకా ఎంత పరీక్షలను పెడతారో అంతకు మించినటువంటి మంచి ఫలితాలను, అంతకు మించినటువంటి అదృష్టాన్ని మనకు అందిస్తాడు. ముఖ్యంగా ఎవరైతే న్యాయపరంగా ధర్మబద్ధంగా ఉంటారో వారి జోలికి శనీశ్వరుడు అస్సలు రాకపోగా వారికి మరింత చేయూతను అందించుతాడు. అందుకే శనీశ్వరుని యొక్క ప్రభావం, శనీశ్వరుని యొక్క అనుకూలత మనకు ఉంది అంటే మనల్ని ఏ విషయంలో కూడా ఎవ్వరూ ఏమీ చేయలేరు. అలాగే ఏ కష్టం కూడా మన వరకు రాదు. అందుకే శనీశ్వరుని యొక్క కృప అనేది మనపై ఎప్పుడూ ఉండాలి. అలాగే శని దశ నడవడం అనేది ఒక కష్టకాలంగా అస్సలు మనం భావించకూడదు. ముఖ్యంగా భవిష్యత్తులో రాబోయేటువంటి అదృష్ట కాలానికి ఇది ఒక మార్గంగా మనము అనుకోవాలి. అలాగే మనకు అదృష్టం అందించడం కోసమే శని దశ అనేది మనకు నడుస్తుంది అని భావించాలి. అందుకే శనీశ్వరుని పట్ల అస్సలు ప్రతికూలమైనటువంటి ఆలోచనలను చేయకండి. ముఖ్యంగా గ్రహణం ముందు వస్తున్నటువంటి శని శనివారం రోజున శనీశ్వరునికి ఏ విధంగా దీపారాధన చేయాలో చూద్దాం. ముందుగా వెండి ప్రమిదలలో నెయ్యితో కానీ లేదా కొబ్బరి నూనెతో కానీ లేదా పొద్దుతిరుగుడు నూనెతో కానీ లేదా నువ్వుల నూనెతో కానీ దీపారాధన చేయండి. ముఖ్యంగా శనీశ్వరునికి వెండి ప్రమిదలో ఈ శనివారం రోజున నెయ్యితో కానీ కొబ్బరి నూనెతో కానీ పొద్దుతిరుగుడు నూనెతో కానీ లేదా నువ్వుల నూనెతో కానీ దీపారాధన చేసినట్లయితే అష్ట నిధులు మన ఇంట్లో కొలువై ఉంటాయి. అలాగే మనకున్నటువంటి కష్టాలు తీరిపోతాయి. అలాగే ఎవరైతే అనారోగ్య సమస్యతో బాధపడుతున్నారో వారి యొక్క అనారోగ్య సమస్య తీవ్రత అనేది తగ్గుతుంది. వారు వారు క్రమంగా ఆరోగ్యవంతులు అవుతారు. ఇంకా అనవసరమైనటువంటి మానసిక చింతల నుంచి దూరం అవుతారు. ముఖ్యంగా శనీశ్వరునికి ఈరోజు చేసేటువంటి దీపారాధన చాలా ప్రాముఖ్యతతో కూడుకున్నటువంటిది. గ్రహణం ముందు వస్తున్నటువంటి ఈ దీపారాధన మనకు ఎన్నో ప్రతికూల ప్రభావాల నుంచి దూరం చేయడమే కాకుండా ఎన్నో దుష్ట శక్తుల నుంచి మనకు అనుకూలతను కలిగించుతుంది. అలాగే శనివారం రోజున శనీశ్వరునికి చేసేటువంటి ఈ దీపారాధన మన మనల్ని ఎన్నో కష్టాల నుంచి బయటపడేస్తుంది.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ రాశి ఫలాలు, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.